Kartika Puranam ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గిరిజా సమేత శ్రీ మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనము శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము వినబోతున్నాము. కార్తీక మాసం చివరి దశలోనికి అడుగు పెడుతున్న ఈరోజు శివపార్వతుల అనుగ్రహం, కార్తీక స్వామివారి కటాక్షం పొందడానికి అత్యంత శుభదాయకమైనది. ఇరవై తొమ్మిదవ రోజు కథ మహదేవుని కృపకు కారణమైన వ్రతమహిమ. కార్తీక మాసంలో దీపాల ప్రాధాన్యం ఎంతగా ఉన్నదో వ్రతాచరణకు ఇంకా అంతకు మించిన మహిమ ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు చదవబోయే కథలో ఒక సాధారణ గృహస్థుడు చేసిన స్వల్ప సేవ ఎలా మహదేవుని అనుగ్రహంగా మారిందో వివరించబడుతుంది. ఒకప్పుడు ఒక గ్రామంలో భక్తి ఉన్నా కానీ పేదరికంలో ఉన్న ఒక గృహస్థుడు ఉండేవాడు. అతని దగ్గర పూజ కోసం ఎక్కువ ధనం లేకపోయినా కార్తీక మాసం వచ్చిన ప్రతిసారి ఓం నమ శివాయ అనే ఒక్క నామస్మరణతో తన పూజను ప్రారంభించేవాడు. అయితే ఒకరోజు అతడు శివాలయంలో ఉన్న కొంత నూనెను తీసుకుని ఒక దీపం వెలిగించాడు. అంతే, అతని హృదయంలో ఉన్న శాంతి, విశ్వాసం, ప్రేమ అన్నీ ఆ దీపంలో ప్రతిబింబించాయి. ఆ రోజు రాత్రే శివుడు అతని స్వప్నంలో దర్శనమిస్తూ ఇలా అన్నాడు: భక్తుడా, నీ దగ్గర నుండి నేను కోరేది పెద్ద పూజ కాదు. నీ హృదయం వెలిగించిన ఆ ఒక్క దీపమే నాకు అమూల్యం. ఈ కథ ద్వారా దేవుడు కోరేది భక్తి, పవిత్రత, నిజమైన మనస్సు మాత్రమే అని అర్థం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో దీపదానం యొక్క మహిమ పురాణం చెబుతుంది. ఒక దీపం వెలిగిస్తే పాపాలు నశిస్తాయి అని, రెండు దీపాలు వెలిగిస్తే సంపద పెరుగుతుంది అని, మూడవ దీపం వెలిగిస్తే శివపార్వతుల కటాక్షం కలుగుతుంది అని, అనంత దీపాలు వెలిగిస్తే భువ సముద్రంలో నుండి విముక్తి లభిస్తుంది అని. ఈ ఇరవై తొమ్మిదవ రోజు కావడంతో శివానంద దీపం అని పిలువబడే దీపం వెలిగించడం ఉత్తమమని పురాణం చెబుతుంది. శివపార్వతుల ఆశీస్సులు. కార్తీక మాసం ముగింపుకు దగ్గరగా వస్తూ మన జీవితంలో వెలుగు, శాంతి, ఆధ్యాత్మికత నిండాలని, ప్రతి ఇల్లు ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యంతో నిండాలని శివపార్వతులను మనసారా ప్రార్థిద్దాం. ఓం నమ శివాయ. హర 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 మహదేవ్. శ్రీ స్కంద పద్మపురాణ అంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ.